ఒక్కసారి కూడా అండి నిందించినట్టు యోసేపు ఒక్కసారి కూడా తన భార్యను నిందించినట్టు లేదు. ఈ దినాల్లో భర్తలు, తండ్రులు భార్యలను అంటే తల్లులను ఎన్నిసార్లు నింది, బా నిన్ను చేసుకున్నందుకు నా తలరాత అంతా మారిపోయిందని అంటాం. వాళ్ళ మమ్మీ డాడీని అనలేదు, నువ్వు తీసుకొచ్చినందుకు నా బ్రతికిలా అయిందని ఒక్కసారి వాళ్ళ మమ్మీ డాడీని కూడా అనలేదండి. తల్లిని అనలేదు, తండ్రిని అనలేదు, బంధువులను అనలేదు, మరి ఎవరిని కూడా తను కూడా నిందించుకోలేదు. ఎందుకు నా బ్రతికి ఇట్లా అయిపోయింది, ప్రయాణాల బ్రతికేంటిది, ప్రయాసం కలిగినటువంటి బ్రతికేంటిది, ఎప్పుడు ప్రలాపించేటటువంటి బ్రతికేంటిదని ఏనాడు కూడా తన్ను తాను కూడా దినాల తండ్రులు చాలాసార్లు నిందిస్తుంటారు. పిల్లల ముందే భార్యను నిందిస్తుంటారు, పిల్లల ముందే మరి భార్యను బాధిస్తుంటారు. ఎప్పుడు కూడా తండ్రులు భార్యను అంటే భాగస్వామిని ఎప్పుడు కూడా నిందించొద్దండి. చేసుకున్నామా అంతే, once done, done for eternity, అంతే. ఒక్కసారి జరిగిందా అంతే, ఇక జీవితంలో మళ్ళీ దాన్ని తిరిగి తవ్వొద్దు అన్నట్టు. ఎందుకు చేశాం, ఎందుకు చేశాం, ఎందుకు చేశాం ఈ పొరపాటు అని. అందుకొరకే జాయ్ చిన్నమ్మ గారు చాలాసార్లు వివాహాలు అయ్యే ముందు ఒక మాట చెప్తుంటారు, నాకు చాలా గుర్తుంటుంది. వివాహం కాకముందు అంట కళ్ళు తెరుచుకోవాలంట, వివాహం అయిన తర్వాత కళ్ళు మూసుకోవాలంట. ఎందుకు ఇలా నా పరిస్థితి ఇలా అయిపోయిందని కూడా ఆలోచన కూడా రానియొద్దు. మీరు గమనించండి, ఎందుకంటే నిందించలేదండి ఆయన, తను తాను కూడా నిందించుకోలేదు. తను తాను కూడా ఎందుకు ఇలా చేశానని నిందించుకోలేదు, తను ఇతరులను కూడా నిందించలేదు. ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను, దేవుణ్ణి కూడా నిందించలేదండి. దేవుడే మాట్లాడుతున్నాడు తనతో, దూత మాట్లాడుతుంది తనతో, మరి స్వరము దేవునికి స్వరం వినబడుతుంది తనకు, దేవుని వాక్యం ద్వారా తన దగ్గరకు వస్తున్నాడు. అయినా కూడా never ever he did not condemn himself, he did not condemn God also, he did not condemn his parents, he did not condemn no one. ఎవరిని కండెమ్ చేయలేదు, ఎవరిని కూడా ఈ పరిస్థితిలో నన్ను నెట్టేశారు అని ఒక్కరిని కూడా అనలేదండి. మనం చాలాసార్లు తండ్రులు నన్ను నెట్టేశారు అందుకొరకే ఇలాంటి దాన్ని చేసుకున్నాను అంటారు, అందుకొరకే ఇలాంటి పరిస్థితి నాకు అంటారు. నవ్వరండి. దయచేసి తండ్రులారా, మీ మాటలు పిల్లలు వింటున్నారు, నిందించకండి, నిందించకండి. నువ్వు ఎవరిని నిందిస్తున్నావో కొన్ని రోజుల తర్వాత నీ పిల్లలు నిన్ను నిందించడం ప్రారంభిస్తారు. నిన్ను నిందించడం మాత్రమే కాదు, దేవుణ్ణి కూడా నిందించడం ప్రారంభిస్తాడు. దేవుడు ఇలాంటి కుటుంబంలో నన్ను ఎందుకు పుట్టించాడని అనడం ప్రారంభిస్తాడు. నిందించడం కంటే కూడా భరించడం నేర్చుకోవాలి తండ్రులు. నిందించడం కంటే కూడా, బాధించడం కంటే కూడా భరించడం నేర్చుకోవాలి తండ్రులు. నిందించొద్దండి దేన్ని బట్టి కూడా. దేవుని సెలవు లేకుండా మన జీవితాల్లో ఏది జరగదు. Without his permission nothing will happen in our life.